నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు TDP MLA Kolikapudi Srinivas వ్యవహారం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో హీటెక్కింది. ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే పైన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని చేస్తున్న ఆధిపత్యం, ఇద్దరి మధ్య జరుగుతున్న మాటల యుద్ధం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగుదేశం పార్టీలో ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఎంపీ ఎమ్మెల్యే స్థాయిని మరిచి బహిరంగంగా సోషల్ మీడియాలో వాళ్ళకు సంబంధించిన పోస్టింగ్స్, రకరకాల పోస్టింగ్స్, అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఐదు కోట్ల రూపాయలు లంచం ఇస్తేనే టీడీపీ టికెట్ ఇచ్చారు ఆ రోజు అని చెప్పి ఓపెన్గా డీటెయిల్తో సహా బయటపెట్టాడు కొలికపూడి శ్రీనివాస్. దీనిపైన దుబాయ్లో ఉన్న చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. వీళ్ళిద్దరినీ మంగళగిరి టీడీపీ ఆఫీస్కి పిలవద్దు, దుబాయ్ నుంచి రాగానే నేనే స్వయంగా వాళ్ళతో మాట్లాడతాను అని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కి చెప్పారనేది ఒక సమాచారం. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొలికపూడి శ్రీనివాస్ దేనికైనా రెడీ, పార్టీలో ఉంచినా ఉంచకపోయినా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టలేను. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వర్గ రాజకీయాలకు తిరువూరు నియోజకవర్గంలో రెండు వర్గాలుగా విభజించి తన రాజకీయ పబ్బం గడపడానికి ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఎంపీ వ్యవహరిస్తున్న తీరుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు కొలికపూడి శ్రీనివాస్. మరి తిరువూరు నియోజకవర్గం అనగానే చాలామంది రైతాంగ పరంగా రైతాంగం ఉన్నారు, టీడీపీ సానుభూతి పరులు ప్రముఖులు ఉన్నారు. మరి అక్కడ ఈ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక వర్గం, కేశినేని వర్గం నడుస్తుంది తిరువూరులో. దీన్ని జీర్ణించుకోలేకపోయారు కొలికపూడి శ్రీనివాస్. ఇక తప్పనిసరి పరిస్థితిలోనే ఓపెన్ అవ్వాల్సి వచ్చిందని కూడా ఎమ్మెల్యే చెబుతున్నారు. మరి దీనిపైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరి కొలికపూడి శ్రీనివాస్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా అంటే, ఇంత ఓపెన్గా ఇంత బహిరంగంగా పార్టీ అధినేత అంటే లేకపోతే పార్టీ నిబంధనలు అంటే ఎవరికి భయం లేకుండా ఇష్టానుసారంగా రోడ్డుకెక్కి మీడియాకెక్కి మాట్లాడే పరిస్థితి వస్తే పార్టీ బజారుకి వెళ్తే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారు, ప్రజలు ఏ విధంగా భావిస్తారు పార్టీ పట్ల అనేది చంద్రబాబు నాయుడు గారి మదిలో మరి ఆయన చాలా తీవ్రంగా దీనిపైన అసంతృప్తితో ఉన్నారని మనకున్న సమాచారం. మరి చంద్రబాబు నాయుడు గారు రాగానే దీనిపైన చాలా కఠినంగా సీరియస్గా ఉంటారనేది తెలుస్తుంది. ఒక్కవేళ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ని సస్పెండ్ చేస్తే రాష్ట్రంలో ఒక మరో సంచలనంగా మారుతుంది. ఒక ఎస్సీ నియోజకవర్గం, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఇప్పటికే కొలికపూడి శ్రీనివాసరావు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు జిల్లాల వారీగా కూడా స్పందిస్తున్నారు.
ఎమ్మెల్యేకి మద్దతుగా నిలుస్తున్నారు. ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఆధిపత్యం పోరు కొనసాగిస్తున్న విజయవాడ ఎంపీ తన వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా దళిత వర్గాలన్నీ కూడా కొలికపూడి వెంటే ఉంటాయని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు దళిత సంఘాల నాయకులు. అదేవిధంగా కొలికపూడి శ్రీనివాసరావు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు వాళ్ళ స్టేట్మెంట్స్. మరి దీనిపైన ముఖ్యమంత్రి గారు మరి సస్పెండ్ చేస్తారని చెప్పి అనుకోవడం లేదు. చాలామంది సస్పెండ్ చేస్తే తెలుగుదేశం పార్టీకి మరో అపవాది వచ్చే అవకాశం ఉంది. అతను ఒక ఎస్సీ నియోజకవర్గం ఎమ్మెల్యే, తప్పు కొలికపూడి శ్రీనివాస్దా తప్పు కేశినేని చిన్నిదా అనే దానికంటే అతను ఒక దళిత సామాజిక వర్గం ఎమ్మెల్యే కాబట్టి దళితులకి తెలుగుదేశం పార్టీలో ఇలాంటి అవమానాలు జరుగుతాయని చెప్పి ప్రచారం కూడా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ విధంగా సస్పెన్షన్కి అవకాశం లేకుండానే మళ్ళీ ఇలా ఓపెన్ కాకుండా ఉండడానికి, రిపీట్ కాకుండా ఉండడానికి కఠినంగానే హెచ్చరికలు జారీ చేస్తారని కూడా తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కానీ ఈ కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారం ఏ విధంగా ఉండో చూడాలి. ఇప్పటికైతే కొలికపూడి శ్రీనివాస్ మౌనంగా అయితే లేరు. తన వంతు మరి స్టేట్మెంట్లు ఇచ్చే విషయంలో కానీ తన ఏమైతే స్టేట్మెంట్లు ఇచ్చారో దానికి కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా ఆ వివరాలని కూడా అవసరమైతే చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఇస్తాను. ఎన్నికలకు ముందు కేశినేని చిన్ని చేసిన వ్యవహారాలన్నీ కూడా, అతనికి పంపిన కోట్ల రూపాయలు వివరాలన్నీ కూడా చంద్రబాబు గారికి ఇస్తాను. దీంట్లో వెనక తగ్గేది లేదు, మాటకి కట్టుబడి ఉంటానని కూడా టీడీపీ ఎమ్మెల్యే చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే ఒకళ్ళు ఇద్దరి మీద తీసుకుంటే యాక్షన్ ఇద్దరి మీద తీసుకోవాలి. ఎంపీని ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి, లేదంటే ఇద్దరి మీద చర్యలు తీసుకునే అవకాశం లేదు. మరి ముఖ్యంగా ఎస్సీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే మీద చర్య తీసుకుంటే ఖచ్చితంగా టీడీపీకి చెడ్డ పేరు రావడం ఖాయం అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కొలికపూడి శ్రీనివాస్ హెచ్చరిక జారీ చేసినా ఆగుతాడా ఇలాగే అంటే ఆగే అవకాశాలు తక్కువ. చదువుకున్నవాడు, విద్యావంతుడు, సబ్జెక్టు మీద అవగాహన ఉన్న వ్యక్తి, రాజకీయాలంటే అతను కొత్త అవ్వచ్చు కానీ సబ్జెక్ట్ పరంగా బాగా అవగాహన ఉన్న వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి అడ్జస్ట్ అవ్వడం సాధ్యపడదు. ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే రాజకీయాల్లో సాధ్యపడుతుందా? మరి అతనుకున్న అనుభవం రీత్యా విద్యావంతుడిగా మరి చాలా విషయాల మీద అవగాహన ఉంది కాబట్టి మరి ఈ రాజకీయాల్లో ఆ వాళ్ళని వీళ్ళని బతుమాడుకుంటూ వాళ్ళని వీళ్ళని రకరకాలు చేసుకునే నైజం విద్యావంతులకు ఉంటుందా అంటే ఉండదనడానికి కొలికపూడి శ్రీనివాసే కారణం అని చెప్పాలి. దీనిపైన ముఖ్యమంత్రి గారు నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి. ఇద్దరి మీద ఉంటే కఠినంగా శిక్ష ఉండాలి, శిక్ష మీన్స్ హెచ్చరికలు ఉండాలి, లేదంటే సర్దుబాటు చేసి రాజీ ఫార్ములా చంద్రబాబు నాయుడు గారు సహజంగా రాజీ ఫార్ములాకి అవకాశాలు ఇస్తారు. అదే రాజీ ఫార్ములా కేశినేని వర్సెస్ కొలికపూడి మధ్య రాజీ ఫార్ములాకి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే శ్రీకారం చుడతారనేది పార్టీ వర్గాలు చెప్తున్నాయి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.